Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థులు కొణతాల రామకృష్ణ, సీఎం రమేష్ని గెలిపించాలని ఎన్నికల ప్రచారంలో భాగంగా దాడి రత్నాకర్, వెంకీ పలు కాలనీలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అక్రమాలపై ధ్వజమెత్తారు. అలాగే రైతులు పా పాసుబుక్లపై జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉండడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. పెరిగిన రేట్లపై ప్రజలకు అవగాహన కల్పించారు. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ప్రజలపై పన్నుల భారం మోపారని అన్నారు. కొణతాల రామకృష్ణని గాజు గ్లాస్పై, సీఎం రమేష్ని కమలం పువ్వుపై ఓట్లు వేసి గెలిపించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దాడి రత్నాకర్ గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు.
బలపరిచినటువంటి జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని కొణతాల రామకృష్ణ గారిని, అదేవిధంగా సీఎం రమేష్ గారిని గెలిపించుకుందాం. మళ్ళీ మన ప్రాంతాన్ని మనందరం కూడా ఇక్కడ మన ప్రాంతం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే. ఉదయం లెగిస్తే అందరూ కలిసే వాళ్ళే. ఇక్కడ అనకాపల్లి వస్తే మేము కనపడతాం, ఇక్కడ వస్తేనేమో మన సూర్యబాబు కనిపిస్తాడు, నారాయణ కనిపిస్తాడు, శివనాయుడు కనిపిస్తాడు, వీళ్ళందరూ ఇక్కడే కనిపిస్తారు నారాయణ. కాబట్టి ఎవరైనా మనల్ని అడగొచ్చు. కాబట్టి దూర ప్రాంతం వాళ్ళు కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిది ఎలా పనిచేస్తుంటది, నువ్వేం చూడకూడదు అటువైపు. కాబట్టి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి. జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ. ఐటమ్ అని షెడ్ ఏర్పాటు చేసుకోవడం, ఈ షెడ్ లో గుడి కట్టడం అంటే అయ్యే పని ఏం కాదు. లోపల ఏదో ఒక సైట్ చూసారని చెప్పారు. ఆ సైట్ లో తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలనీలో సైట్ అయితే ఉంది కళ్యాణ మండపం కట్టుకోవడానికి. ఎందుకంటే పెళ్లిళ్ళు చేసుకోవాలని ఏం చేసుకోవాలన్నా వర్షాలు వస్తే రోడ్డు మీద చేసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా ఒక కళ్యాణ మండపం కట్టించి ఏర్పాటు చేద్దాం. అలాగే గుడి కూడా మరి అందరి సహకారంతో, గుడికి ప్రభుత్వం నుంచి రాదు కాబట్టి అది కూడా కమ్యూనిటీ హాల్ కింద పెట్టి తప్పకుండా గుడి కిందన లేకపోతే కళ్యాణ మండపం కింద పైన గుడి కట్టే ఏర్పాటు తప్పకుండా మన ప్రభుత్వం వచ్చాక చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటాను. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళందరికీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏమో కబుర్లు చెప్పేవి కాదు. రేపు జూన్ నెల నుంచి కూడా ఆచరణలోకి వచ్చేటువంటి పథకాలు ఇవన్నీ కొంటా పోం. జూన్ నాలుగో తారీఖున అంటే జూన్ ఆరో తర్వాత ఈ పని చేస్తున్నటువంటి వాలంటీర్లకి ఇప్పుడు ఏదైతే ఐదు వేల రూపాయల జీతం ఇస్తా ఉన్నారో వేల రూపాయల జీతం ఇచ్చి మీ అందరికీ పనులు సేవ చేసేటువంటి పరిస్థితి కల్పిస్తాం. అయితే వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేయడం ఖాయం. వాళ్ళని వాలంటీర్గా వేసి వాళ్ళకి పదివేలు ఇచ్చి వాళ్ళ ద్వారా మీ అందరికీ సేవ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇవన్నీ అనేక పథకాలు. ఇవాళ మహిళలు ఉన్నారు, మహిళలకి ఇవాళ తల్లికి వందనం అని చెప్పి ఆడవాళ్ళకు కూడా ఇవాళ ఒక్కొక్క ఆడవాళ్ళు ఉన్న చోట నెలకి పదిహేను వందల రూపాయలు ఉదయాన్నే లేచి పిల్లలకి క్యారేజీలు కడతారు. అలాగే ఈ వంట వండే కార్యక్రమాలు చేస్తారు, ఇల్లు తుడుచుకునే కార్యక్రమాలు చేస్తారు, ఇంటి ఇంటి బాగోగులన్నీ కూడా ఆడవాళ్ళు చేస్తారు. కాబట్టి వాళ్ళకు వందనం. క్యాంటీన్లు ఉండేవి, మరి ఇవాళ ఐదు సంవత్సరాల్లో అన్న క్యాంటీన్లు ఎక్కడ ఉన్నాయా? మొత్తం మూసేశారు. అలాగే ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి ఆ రోజు నాన్నగారు హయాంలో ఆసుపత్రి కట్టారు, ఎన్టీఆర్ ఆసుపత్రి. ఆ ఆసుపత్రి కడితే చక్కగా ఏ పనైనా బోల్డు మంది డాక్టర్లు ఉండేవారు. ఈ ఐదు సంవత్సరాలు అంటున్నారు, ఇక్కడ ఎవడో వైద్యం చేసే పరిస్థితే కనిపించలే. అంటే ఆ రకమైనటువంటి పరిపాలన మనం చూసాం. ఇవాళ అంతూ వాళ్ళకి చంద్రన్న బీమా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేవారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం బీమా లేదు, ఏ వైఎస్ఆర్ బీమా అని చెప్పారు, అది అక్కడ కనిపించట్లేదు. ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం అన్నారు. ఆరోగ్యశ్రీ పథకంలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఏ ఆసుపత్రిలో కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళినా కూడా పేదవాడనే పేదవాడికి ముందెళ్ళి అక్కడ పట్టం కట్టి కావాల్సిన వైద్యం చేసి పంపించేవారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వలేదు ఆసుపత్రుల్లో. అందుకని ఆసుపత్రులలో ఎవరైనా వెళ్తే ఆరోగ్యశ్రీ మా దగ్గర లేదు, మీరు డబ్బులు కడితేనే వైద్యం చేస్తామని చెప్పి అనేక ఇబ్బందుల పాలు చేశారు మనల్ని ఐదు సంవత్సరాలు కూడా. కాబట్టి మళ్ళీ మనకి మంచి రోజులు రావాలంటే ఈవేళ మళ్ళీ మనందరికీ తెలిసి ఈవేళ మనం ఏవైతే ఇబ్బందులు పడ్డామో, పండగ వస్తే ఇదివరకు తెలుగుదేశం పార్టీ హయాంలో పండగ వస్తే ఈవేళ అల్లుల్ని ఇంట్లోకి పిలుచుకునే వాళ్ళ పండక్కి సంక్రాంతి వస్తే అల్లుడు మా ఇంటికి మూడు నాలుగు రోజుల ముందే వచ్చేసి మా దగ్గర ఉందుగానని చెప్పి పిలిచేవారు. మరి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ పాలనలో ఈవేళ అల్లుల్ని పిలిచే పరిస్థితి లేదు. ఎందుకని? నూనె డబ్బా రేటు పెరిగిపోయింది. ఈవేళ మళ్ళీ అల్లుడు వస్తే బూర్లు గారెలు వండాలి, ఆ సిలిండర్ ఖర్చు అయిపోద్ది, మళ్ళీ ఇంకో కొత్త సిలిండర్ కందాలి, ఎందుకు వచ్చిన గొడవలైనా అల్లుడు ఫోన్ చేస్తే అల్లుడు ఫోన్ సరిగ్గా పని చేయట్లేదు, మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్తుండ్రు ఈవేళ అందరూ అత్తలందరూ. ఈవేళ మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అందుకే మీ అందరికీ ఇబ్బంది లేకుండా మీ అల్లుడినే కాదు అల్లుడు తాలూకా అమ్మను కూడా పిలుచుకొని మీ వియ్యపురాలు కానీ మీ వియ్యంకుని కూడా పిలుచుకోవచ్చు, బూర్లు గారెలు వండెట్టచ్చు. ఎందుకని మూడు సిలిండర్లు రేపు పొద్దున సంవత్సరానికి మీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. మూడు సిలిండర్లు అమ్మ, ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు. అదేవిధంగా ఇవాళ చాలా మంది చెప్తా ఉన్నారు, ఇవాళ మీరు అల్లుడు రాకపోయినా మీరు కూడా వెళ్ళి వెంట చూసుకొని బస్సు ఎక్కిడమే మళ్ళీని, లేకపోతే సాయంత్రం సీరియల్ మీ యొక్క కొనాలంటూ డబ్బు ఇస్తావా లేదా అని ఆడ అదే డబ్బులు జీతం అయిపోయింది మొన్న అయిపోయిందని పోయేవారు. ఈవేళ పరిస్థితి ఎలాగైపోయింది? చంద్ర ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహిళలు చైతన్యవంతులు చేశాక మగవాళ్ళు వచ్చి ఆడాళ్ళు అడుగుతున్నారు, ఏమైనా నేను మొన్న డబ్బులు పడ్డాయి కదా నాకేదో అందులో ఐదు వేలు అంటే అయ్యేప్పుడు వెంటనే అయిపోయి నా దగ్గర ఎక్కడ ఉన్నాయి అంటున్నారు మీ తెలివిగానే. ఇవాళ ఆ రకమైన పరిస్థితి అంటే ఆడవాళ్ళు కూడా ఇవాళ కుటుంబాన్ని పోషించగల స్థాయి ఇవాళ వచ్చింది అంటే కేవలం తెలుగుదేశం పార్టీ వల్ల వచ్చింది, ఎన్టీ రామారావు గారి వల్ల వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చింది. కాబట్టి మళ్ళీ ఆ నాయకత్వాన్ని మనం తెచ్చుకున్నట్లయితే మళ్ళీ మనం మెరుగైనటువంటి అభివృద్ధి చేసుకోగలుగుతాం, మంచి పరిపాలన అందించగలుగుతాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త పథకం పెట్టాడు, కొత్త రూల్ పెట్టాడు. ఏంటి? మన భూములు ఏవైతే ఉన్నాయో మన పొలాలు ఏవైతే ఉన్నాయో, మన ఏదైతే ముత్తాత నుంచి తాతకు వచ్చింది, తాత నుంచి తండ్రికి వచ్చింది, తండ్రి నుంచి ఈవేళ కొడుకులకు వచ్చింది, ఆ వచ్చేటువంటి భూములన్నీ కూడా ఈవేళ ముత్తాత కానీ తాత నుంచి తాతకి కానీ, తాత నుంచి తండ్రికి కానీ, తండ్రి నుంచి కొడుకుకి కానీ ఆ వచ్చేటువంటి భూములన్నీ కూడా మనకు పాస్బుక్లు ఇస్తా ఉంటే ఎంతవరకు న్యాయం మీరు ఆలోచన చేయండి. ఇటప్పుడు ఇటువంటి దౌర్భాగ్య పరిపాలన మన భూముల్లో ఆలపోటం ఏంటి? మన మన తాత ఇచ్చిన భూమికి, మన నాన్న ఇచ్చిన భూమికి, వాళ్ళు కష్టపడి సంపాదించిన భూమికి ఈడెవడో ఆడిపోటో పెట్టుకోవడం ఏంటి? మనమేమో ఇంట్లో కూర్చోవడం ఏంటి? రేపు పొద్దున మన ఇల్లులు కూడా కబ్జా చేసుకొని తీసుకుపోతారు, మన భూములు కూడా తీసుకుపోతారు. రేపు కొత్త రిజిస్ట్రేషన్ పెట్టాడు ఏంటి డాక్యుమెంట్? ఇప్పటికే మన ఒరిజినల్ దస్తావేజ్ మన ఇంట్లో ఉంటేనే భూమి మన చేతిలో ఏదో ఎవడో పట్టుకుపోతాడు. ఇంకా అలాంటిది ఒరిజినల్ దస్తావేజ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే ఏవైనా చేయొచ్చు అని విర్రవీగితే ఎవడో సహించేది లేదు. రేపు ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మీ అందరూ కూడా తిరుగుబాటు చేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి రేపు పదమూడో తారీఖున రెండు
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అమ్మా రేపు ఎల్టో మా ఎలక్షన్ వరకు అవసరం లేదు, పంపిస్తే వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుంది. అది చెక్ చేస్తే ఏంటంటే మంచి వాటర్ ఎక్కడ అన్నది పాయింట్ చెప్తారు. ఆ పాయింట్ దగ్గర అప్పుడు మనం బోర్ వేసుకుంటే అక్కడి నుంచి ఎంత దూరం అయినా కూడా అక్కడి నుంచి పైపులు వేసుకొని లాక్కోవచ్చు. సో అది అలా అలా చేద్దాం. ఎందుకంటే మినరల్ వాటర్ ప్లాంట్లు అవి పెట్టి ఇవన్నీ ఆ రిపేర్లు వస్తున్నాయి చాలా చోట్ల పెట్టాం, కానీ అవి మళ్ళీ పని చేయట్లే. మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చి మనల్ని కొనుక్కోమంటారు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎట్టి. కాబట్టి అటువంటి కాకుండా శాశ్వతంగా ఉండేలాగా ఇక్కడ దగ్గరలో మనకి శారదా నది కూడా పక్కనే ఉంది కాబట్టి మంచినీరు తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి ఆ దగ్గరలో ఎక్కడ దొరుకుతుందో చూసి అక్కడ మనం బోరు కొట్టించి అక్కడ ట్యాంక్ కట్టి అక్కడి నుంచి ఒక మన మోటార్ పెట్టి తోడి ఇక్కడ మంచినీటి సమస్య తప్పకుండా మొదటి ఆరు నెలల్లో అయితే మంచినీటి సమస్య మీకు తప్పకుండా తీరుస్తానని నేనైతే చెప్తా ఉన్నా. మీకు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, నేను స్వయంగా వచ్చి తీరుస్తూ ఉంటాం. కాబట్టి మరొకసారి మరి ఇప్పటి వరకు మీ అందరూ విన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇస్తున్నారు. ఆ అమ్మఒడి కూడా ఎంతమ్మా? పదిహేను వేల రూపాయలు అని చెప్పారు. ఇచ్చారమ్మా పదిహేను వేలు ఎప్పుడైనా? మొదటి సంవత్సరం తర్వాత ఇంట్లో ఆస్తిలో మహిళలకి సమాన వాటాకు కల్పించింది ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అక్కడి నుంచి చైతన్యం వచ్చింది ఆడవాళ్ళందరికీ కూడా. కాబట్టి ఇవాళ మహిళలు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి తిరగలుగుతున్నారు, చైతన్యం వచ్చింది, అడగలుగుతున్నారు అని అంటే, బ్యాంకులకు వెళ్ళగలుగుతున్నారు అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఈ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా పంగనామాలు పెట్టాను తప్ప ఇంకెందుకు పనిచేసిన పరిస్థితి పోలే. ఇవాళ చాలా మంది వచ్చి కబుర్లు చెప్తా ఉంటారు ఇవన్నీ కూడా ఇవాళ. కాబట్టి అవన్నీ మాయ మాటలు నమ్మొద్దు. మనం మళ్ళీ అభివృద్ధి చేసుకోవాలంటే, మన ప్రాంతాలని రక్షించుకోవాలంటే, ఇంకా అసలైన విషయం మర్చిపోయా. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ పాలనలో ఇవాళ ఇవాళ మన తమ్ముళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
మా అమ్మ రేపు ఎల్లుటో మా ఎలక్షన్ వరకు అవసరం లేదు, పంపిస్తే వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుంది. అది చెక్ చేస్తే ఏంటంటే మంచి వాటర్ ఎక్కడ అన్నది పాయింట్ చెప్తారు. ఆ పాయింట్ దగ్గర అప్పుడు మనం బోర్ వేసుకుంటే అక్కడి నుంచి ఎంత దూరం అయినా కూడా అక్కడి నుంచి పైపులు వేసుకొని లాక్కోవచ్చు. సో అది అలా అలా చేద్దాం. ఎందుకంటే మినరల్ వాటర్ ప్లాంట్లు అవి పెట్టి ఇవన్నీ ఆ రిపేర్లు వస్తున్నాయి చాలా చోట్ల పెట్టాం, కానీ అవి మళ్ళీ పని చేయట్లే. మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చి మనల్ని కొనుక్కోమంటారు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎట్టి. కాబట్టి అటువంటి కాకుండా శాశ్వతంగా ఉండేలాగా ఇక్కడ దగ్గరలో మనకి శారదా నది కూడా పక్కనే ఉంది కాబట్టి మంచినీరు తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి ఆ దగ్గరలో ఎక్కడ దొరుకుతుందో చూసి అక్కడ మనం బోరు కొట్టించి అక్కడ ట్యాంక్ కట్టి అక్కడి నుంచి ఒక మన మోటార్ పెట్టి తోడి ఇక్కడ మంచినీటి సమస్య తప్పకుండా మొదటి ఆరు నెలల్లో అయితే మంచినీటి సమస్య మీకు తప్పకుండానే తీరుస్తానని నేనైతే చెప్తా ఉన్నా. మీకు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, నేను స్వయంగా వచ్చి తీరుస్తూ ఉంటాం. కాబట్టి మరొకసారి మరి ఇప్పటి వరకు మీ అందరూ విన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.